కృషి అంతా కూడా మర్చిపోయినావా? వాళ్ళ మీద ఇయ్యాలని కొట్టడానికి అని చెప్పి గుండాలను రౌడీలను తీసుకొస్తావా? ఒక్కటే చెప్తున్నావు, నీకు అరువు తెచ్చుకున్న గుండాలు రౌడీలు ఉండొచ్చు, మాకు ప్రాణం ఇచ్చే గులాబీ కార్యకర్తలు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. అయినా మేము కొట్టాడకపోము. మా కుర్సపల్లిలో సమస్యలుంటే తెలుసుకోవడానికి వచ్చింది తప్ప కుర్సపల్లి అక్కలతోనో అయ్యలతోనో ఏమన్నా ఉంటే మాట్లాడి ప్రేమగా మాట్లాడేవాళ్ళు ఉంటే చేయించింది చేసినామంటే చేయకపోతే చేయలేదని చెప్తాం, కానీ మేము కొట్లాడటానికి రాలే. కడియం శ్రీహరి గుర్తుపెట్టుకో, వయసులో పెద్దవాడివి, రాజకీయ అనుభవం ఉందని చెప్పుకుంటున్నావు. నీవు నిజంగా పార్టీ మారినని చెప్పేసి అన్ని చోట్ల చెప్పుకున్నావు. కాబట్టి నువ్వు రాజీనామా చేయి, మళ్ళా ఎన్నికలకు రా. ఇంకోటి, దేవాలయం నేనే తెచ్చిన అంటాడు. దేవాలయ కథ కూడా మనం వినాలి, ఎందుకంటే మన కుర్సపల్లికి నీళ్లు రావట్లే, పక్కనున్న ఇంకా 5-6 గ్రామాలకు నీళ్లు రావట్లే. ఇదే గన్పూర్ కానీ పాలకుర్తి కానీ జనగామ కానీ మొత్తం ఎత్తుగడ్డ మీద ఉంటాయి. ఈ ఎత్తుగడ్డ మీద నీళ్లు రావాలని చెప్పేసి 2004 కంటే ముందు తెలుగుదేశం గవర్నమెంట్ దేవాలయకు చంద్రబాబు నాయుడు తెలంగాణ ఉద్యమం వేడిలో అక్కడ పోయి ఒక రాయేసి వచ్చిండు. ములుగు దగ్గర సమ్మక్క సాగర్ దగ్గర ఒక రాయేసి వచ్చిండు. 2004లో తెలుగుదేశం ప్రభుత్వం పోయింది. పోయిన తర్వాత దేవాలయాన్ని మొత్తం కూడా అటకెక్కించిండ్రు. 2004 నుంచి 2009 వరకు, 2009 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం దేవాలయ ద్వారా 50,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇచ్చింది. 50,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చింది. ఇవాళ దేవాలయ ద్వారా ఎంత వస్తున్నాయి? 5.5 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నారు. ఎవరు ఇప్పించారు? కేసీఆర్ గారు 2014 నుంచి ఇప్పటిదాకా 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ జనగామ కావచ్చు, పాలకుర్తి కావచ్చు, లేకపోతే ఇక్కడ కావచ్చు, గన్పూర్ కావచ్చు, మొత్తం అనేక రిజర్వాయర్లు కట్టి, అది గన్పూర్ రిజర్వాయర్ కావచ్చు, గండి రామారం కావచ్చు, అశ్వరావుపల్లి కావచ్చు, నస్కల్ కావచ్చు, నవాబ్పేట కావచ్చు, రిజర్వాయర్ కట్టిన మొనగాడి కేసీఆర్, నీళ్లు తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. ఇలా తెలుగుదేశం ప్రభుత్వం 2004 తర్వాత ఇక్కడ లేదు, కడియం శ్రీహరి లేడు, నీళ్లు తేలే. కాంగ్రెస్ ప్రభుత్వం 2004 నుంచి 14 వరకు ఇచ్చింది 50,000 ఎకరాలకు. 5.5 లక్షలకి ఇచ్చిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలకు ఊర్లో నీళ్లు వచ్చినా కూడా ఒక చెరువు కింద వస్తున్నాయి, ఒక గుట్ట కింద రావట్లే. ఒక ఊరికి వస్తున్నాయి, ఇంకో ఊరికి ఎత్తైన ప్రాంతంలో రావట్లే. వాటికి కూడా అక్కడక్కడ 20 కోట్లు 30 కోట్లు పెట్టి మేము తీసుకొచ్చినాం. ఇక్కడ తెచ్చినాం కడియం శ్రీహరి. నువ్వు నీకు ఈ పార్టీ ఏం న్యాయం చేయలేదా?
నీకు ఎంపీ పదవి ఇచ్చిండ్రు, గౌరవం ఇచ్చిండ్రు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఉప ముఖ్యమంత్రి చేసిండ్రు. మళ్ళా తర్వాత ఎమ్మెల్సీ రెండోసారి ఇచ్చిండ్రు. తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా ఘన్పూర్ గడ్డకి రాలే. మళ్ళా ఎమ్మెల్యే పదవి ఇచ్చిండ్రు, నీ బిడ్డకు ఎంపీ ఇచ్చిండ్రు. ఇంకేమిస్తాడు కేసీఆర్ నీకు? ఎమ్మెల్యే ఇచ్చిండు, ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఎంపీ ఇచ్చిండు, నీ బిడ్డకి ఇచ్చిండు, నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండు. ఇంకేముంటాయి కేసీఆర్ దగ్గర? ఎందుకు మోసం చేసినావు? ఆనాడు ఎన్టీ రామారావును మోసం చేసి చంద్రబాబు నాయుడుతో చేరినాం, చంద్రబాబు నాయుడు మోసం చేసి కేసీఆర్ దగ్గర చేరినాం, కేసీఆర్ మోసం చేసి రేవంత్ రెడ్డి దగ్గర చేరినాం. రేపు రేవంత్ రెడ్డిని మోసం చేసి ఎక్కడికి పోతావు అందరికీ తెలుసు, ఎక్కడికి పోతావు అందరికీ తెలుసు, నేను చెప్పాను. కాబట్టి నిన్ను నీవు మోసం చేసినట్టు ఈ రాష్ట్రంలో ఊసరవెల్లి కూడా సిగ్గుపడేటట్లు. ఊసరవెల్లి అంటే ఏమంటాం? రంగులు మారుస్తుందంటాం. తెలుగుదేశంలో ఎన్టీఆర్ వర్గం, తెలుగుదేశంలో చంద్రబాబు వర్గం, తర్వాత కేసీఆర్, తర్వాత రేవంత్ రెడ్డి. ఎక్కడికి పోతే అక్కడ వాళ్ళకి పొగుడుస్తూ ఉంటాడు, అబ్బా నువ్వు ఏం చేస్తున్నావు అని. ఏం చేస్తున్నావు, ఏం చేసిన వాడితో 2004 నుంచి ఇప్పటిదాకా 2024 20 ఏళ్లలో ఈ గడ్డకు కానీ, ఈ జిల్లాకు కానీ, లేకపోతే ఈ కుర్సపల్లికి కానీ ఏమైనా చేసినావా? మేం చేసినాం కొద్దిగా, ఇంకా చెయ్యాలి. అందుకే మూడోసారి ప్రభుత్వం రాలే. దయచేసి ఇక్కడి ప్రజలు, ఘన్పూర్ ప్రజలు ఎప్పుడు కూడా దీనికి అండగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా మీకేదైనా పని చేస్తే కేసీఆర్ గారిది కేసీఆర్ ప్రభుత్వం చేస్తుంది. మా అక్క జనాలతో ఇప్పుడే మాట్లాడుతూ అంటున్నారు, అవును పింఛన్ 2000 ఇస్తే 4000 ఇస్తా అని చెప్పిండు. ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు రేవంత్ రెడ్డి. మా ఆడబిడ్డలందరికీ కూడా చెప్పిండు, మీ అందరికీ కేసీఆర్ ఎట్లా 2500 ప్రతి ఇంట్లో ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా? కేసీఆర్ ఒక్కటే 1,00,000 రూపాయలే ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి. నేనైతే కళ్యాణ లక్ష్మి తులం బంగారం మీద పెడతా అన్నాడు, పెట్టిండా? అయ్యో మీ బిడ్డ కాలేజీ పోతుందా, స్కూల్కి పోతుందా, వాళ్ళకి స్కూటీ కొనిస్తా అన్నాడు, కొనిచ్చిందా? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా, నీ బిడ్డకో ఉద్యోగం, నీ కొడుకో ఉద్యోగం అని చెప్పిండు, వచ్చిందా? ఇవాళ ఇక్కడున్న ఈ ఊర్లో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఉద్యోగం కూడా కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. గ్రామ పంచాయతీలో పనిచేసే సెక్రటరీ కానీ, అంగన్వాడీలో వచ్చిన కొత్త ఉద్యోగాలు కానీ, మీ రఘునాథపల్లి పోలీస్ స్టేషన్ లో ఉన్న అందరు పోలీసుల ఉద్యోగాలు కానీ, లేక హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ ఏఈఓ కానీ, రైతు వేదికలో కూర్చునే ఏఈఓ కానీ, ఇవన్నీ ఎవరు చేసిండ్రు? కేసీఆర్ గారే చేసిండ్రు.